సర్వాంతర్యామి అయిన దేవుడు, భవిష్యత్తును ఎరిగిన దేవుడు. ఏంటంటే మన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. మన దేవుడు ఎవరంట? వర్తమాన భూత భవిష్యత్ కాలాలను ఉన్నవాడు, ఆ కాలాలన్నీ ఎరిగినవాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, మరొక గంటలో జరగబోయేది ఆయనకి తెలుసు కాబట్టి జరగబోయే సమయం ఎలాగా ఆయనను బాధిస్తారో, ఎలాగ ఆయనను కొడతారో, ఎలాగ ఆయనను సిలువ వేస్తారో, ఎలాగ ఆయనను చంపుతారో, ఎన్ని వేదనలు కలిగిస్తారో, ఇవన్నీ కూడా ప్రభువారికి ముందుగా తెలుసు. కాబట్టి ప్రాణం అంట, నా ప్రాణము మరణమగునంతగా నా ప్రాణం దుఃఖంలో అంత ముందు ఒక్క నిమిషం ముందు జరిగే స్థితి తెలిసినప్పుడు ఎంత వేదన పడతాడు కదా మనిషి.
మునిగి ఉన్నది.
ఇప్పుడు ప్రాణం పోతుంటే, ఒక వ్యక్తి ప్రాణం పోతూ ఉంది, ఎంత అలజడిగా ఉంటాడు, ఎంత దుఃఖంలో ఉంటాడు, ఎంత వేదనలో ఉంటాడు. చనిపోకుండా ఉండాలని అతను ఎంతో ప్రయత్నం చేస్తాడు. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అంటాడు. అన్నట్లుగా వీళ్ళరా ఒక్క నిమిషంలో ఆయనకు రాబోయేటువంటి ఆపదంతా తెలిసినవాడు కాబట్టి వీళ్ళరా దుఃఖపడుతున్నాడు, వేదన పడుతున్నాడు. నాతో కలిసి ప్రార్థన చేయమంటాడు. స్తోత్రం. మెలకువగా ఉండి, నా ప్రాణమంతా దుఃఖములో వేదనలో ఉంది, దుఃఖములో మునిగి ఉన్నాను, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా ఉండి ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోని, అయినా నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానివ్వమని నీ చిత్త ప్రకారమే కానివ్వమని ప్రార్థించను. ఆయన మరల శిష్యులకు వచ్చి వారు నిద్రించడం చూచి, ఒక గడియని నాతో కూడా మేలుకొని ఉండలేదా? మీరు శోధన ప్రవేశం మెలకుగా ప్రార్థన మెలకుగా ఉండి ప్రార్థన చేయడం ఆత్మసిద్ధమే కానీ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండో మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఆ ఇది నా యొద్ద నుండి తొలగిపోవడం అసాధ్యము కాని సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించడం చూచిన ఎలని వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసి అప్పుడు ఆయన తన యొద్దకు తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోవుడి, అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపం చేతికి అప్పగింపబడుచున్నాడు, లెండి వెళుదుము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించున్నాడు వారితో చెప్పాడు. దేవునికి స్తోత్రం. చెప్పాలి చెప్పాలి హల్లెలూయా.
ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ప్రభునందు ప్రియులు, తన శిష్యులకు ఇస్తున్నాడు, మీరు ఇక్కడ నిలబడి నాతో కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటున్నాడు. అంటే తోడుగా నాకు ఉండండి, నా ప్రాణం మరణమగునంతగా దుఃఖంలో మరో క్షణంలో ఏం జరగబోతుందో నాకు తెలుసు, కాబట్టి ప్రార్థించండి, నాకు తోడుగా ఉండండి, నా కోసం ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, మీరు కూడా శోధన ప్రభు మెలకువగా ప్రార్థన చేయండి అని ఆ శిష్యులను దేవుడు బలపరిచాడు. కానీ ఆయనను బలపరచలేకపోయారు శిష్యులు, ఆయనకు తోడుగా ఉండలేకపోయారు, మెలకువగా కలిసి ప్రార్థించాలి. కాబట్టి ప్రియులరా, దేవుని పని జరగాలంటే కలిసి ప్రార్థించాలి. ఏం చేయాలమ్మా? సంఘం ఏక మనసు కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుని చిత్తం జరుగుతూ ఉంది, ఆత్మల రక్షణ పొందుతూ ఉంది. కాబట్టి సంఘం కూడా సేవకులతో కలిసి ప్రార్థించే సంఘంగా ఉండాలి. సేవకుడు కూడా సంఘంతో కలిసి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు సంఘంలో ఉన్నటువంటి శోధనలు మనం జయించగలుగుతాం, సంఘంలో ఉన్న సమస్యలను జయించగలుగుతాం, సంఘంలో ఉన్న దురాత్మలను బంధించగలుగుతాం, దుష్టులను జయించగలుగుతాం. కాబట్టి అలాగా కలిసి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి ఒకటి. రెండవది ఏంటంటే దేవుని చిత్తమే ప్రార్థించాలి. రెండవది ఏంటంటే నీ ఇష్టం ప్రార్థన చేయకూడదు. ప్రభువా ఈ మందిరం అంతా నిండించు ప్రభువా, ఇది నీ ఇష్టం, నీ చిత్తమైతే ఆత్మలను పంపించేయా, నాకైతే ప్రజల్లో వస్తే బాగుండు, గంభీరంగా జరిగితే బాగుండు, దేవునికి మహిమార్థం జరిగితే బాగుండు అని కోరిక ఉంది. కానీ నెరవేరుతుందా? నెరవేరుతుందా? ఆశ అవుతుంది కానీ ఆయన ఎందుకు పంపించడు? కాబట్టి ఇప్పుడు మనం మన ఇష్టం కాకుండా నీ చిత్తమే ప్రభు. దేవునికి స్తోత్రం. ఎలా ఉపవాస ప్రార్థన జరగడం నీ చిత్తమైందో అలా జరిగించాయని మనం దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థించాలి. నీ సొంత కోరికలు ప్రార్థన చేయకూడదు. ఒకవేళ నీకు ఏదైనా కోరిక అవసరమైందనుకోండి, స్వస్థతే కావాలి, బాధల్లోంచి విడుదలే కావాలి, నీ చిత్తమైతే. దేవుని స్తోత్రం. ఎలా ప్రార్థించాలి?
నీ చిత్తమైతే
తండ్రి నీ చిత్తమైతే ఈ సమస్యను తొలగించాయి, నీ చిత్తమైతే మందిరాన్ని ఉపవాస ప్రార్థన ప్రజలు నడిపించాయి, నీ చిత్తమైతే నీ చిత్తానుసారంగా జరిగించాయా, నీ చిత్తమైతేనే ప్రభువా నాకు ఆరోగ్యం ఇవ్వయా, నీ చిత్తమైతే నన్ను వాడుకో ప్రభువా, నీ చిత్తమైతేనే నా కుటుంబాన్ని రక్షించు ప్రభువా, నీ చిత్తము ప్రభువా, నీ చిత్తమే సిద్ధించునుగా అని ప్రార్థించాలి.
ప్రభువారి నేర్పిన ప్రార్థనలో ఆయన సాతానుని శోధనను జయించాలంటే తండ్రి చిత్తము ప్రకారమే నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాడు. మనము కూడా మన జీవితంలో నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి హల్లెలూయా. నీ ఇష్టాన్ని కోరుకుని నాకు అది కావాలి ప్రభువా అని నువ్వు అడిగి దానికోసమే నువ్వు ఏడవకూడదు, దేవుని దగ్గర ప్రార్థించకూడదు. నీ చిత్తానుసారంగా నీకు ఇష్టమైనది ఆయనకి ఇష్టం కాకపోవచ్చు, అవునా కాదా? నా జీవితంలో కూడా ఒకటి జరిగింది. నా ఇష్టాన్ని నేను నువ్వు ఇస్తావా లేదని తీసుకున్నా. ఏం తీసుకున్నా? ఈ అమ్మాయి నాయుళ్ళ అమ్మాయి ప్రభువా, ఈ అమ్మాయి బ్రతికితే పది మందికి తెలుస్తుంది ప్రభువా, యేసయ్య బ్రతికించాడని పది మంది అన్యులు నడుచుకుంటా మందిరానికి వస్తారు, రక్షణ పొందుతారు ప్రభువా. ప్రభుకు సలహా చెప్పే స్తోత్రం చెప్పరేమ్మా. ప్రభుకి సలహా చెప్పా, నీకు తెలియదు ప్రభువా, ఒక్కసారి అమ్మాయిని బాగు చేయి. మంచం చేతుల మీద తెచ్చారు. ఎట్లాగా? చేతుల మీద తీసుకొచ్చి మందిరంలో అడుగు పెట్టారు. లేదు టైం. ఎనభై రోజులు ఉపవాసం. ఎన్ని రోజులు అంటే ఫుల్ ఫాస్టింగ్ కాదు, లైట్గా టిఫిన్ తీసుకుంటూ నలభై రోజులు ఉంటే ఒక రకంగా తగ్గింది. ఇంకా దాన్ని ఆపకుండా కంటిన్యూ చేసి ఎనభై రోజులు దేవుని దగ్గర గోశాడు. ప్రభువా బ్రతికించు ప్రభు, స్వస్థపరచు ప్రభు, నడిపించు ప్రభు, ఈ ప్రాంతమంతా తెలుసుకో ప్రభు, యేసయ్య గొప్ప దేవుడు, మరణానికి వెళ్ళిన బిడ్డను దేవుడు కాపాడాడని నీ నామం మహిమ రావాలి ప్రభు. ఆహా, స్తోత్రం చెప్పండి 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 చెప్పండి. ఆయనకి తెలీదా ఆయన మహిమ తెచ్చుకోవటం? మనం చెప్తేనేనా? ఆయన అద్భుతం చేస్తేనేనా ఆయనకు మహిమ? లేకపోతే మహిమ రాదా? ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఎలా అయినా మహిమ పొందుతాడు. ఆకాశములో నీ మహిమను నువ్వు మహిమపరిచేదేముంది బొంద? ఆకాశమే వివరిస్తుందంట దేవుని మహిమ. చెప్పండి అమ్మా. ఎనిమిదో కీర్తన ఏమంటాడు? ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి. పగటికి పగలు బోధ చేస్తుందంట, రాత్రికి రాత్రి అవి తెలియజేస్తా ఉన్నాయంట దేవుని యొక్క గొప్పతనాన్ని. నువ్వు మహిమపరిచేది ఏంది? చచ్చినట్టు నువ్వు మహిమపరచాలి. దేవుని చిత్తమెరిగి మహిమపరచాలి, నీ ఇష్టానుసారం కాదు. నేను సలహా ఇచ్చాను ఆమెకు, ప్రభు వారు బాబు నేను ప్రభు దగ్గర ఉపవాసం ఉన్నానని ఆమెను బాగు చేశాను. స్తోత్రం చెప్పండి, చెప్పండి అమ్మా, చేతులు ఎత్తండి. దేవుడు మహిమపరిచాడన్నా కానీ మీరు స్తుతించడానికి టైం అయిపోయింది పాస్టర్ గారు, టైం అయిపోయింది పాస్టర్ గారు అన్న నడుములు ఎప్పుడు పోతుంది పాస్టర్ గారు అన్నట్టుంది. స్తోత్రం. మీ అందరికంటే మా పాఠరంకి ఎక్కువ నడుములు ఎక్కువ.
ఆమె కూర్చోలేదు, అటు చూస్తుంది ఇటు చూస్తుంది, ఏం చేయాలి ఆమెకు అర్థం కాక అల్లాడిపోతుంది. అయినా నేను ప్రార్థనకు వస్తానంటది. ప్రార్థనకు వద్దులేవమ్మ అంటాను నేను. ఏమంటారు?